అందరికీ నమస్కారం. మన IMA జగిత్యాలకి నిజంగా కూడా ఒక సాడ్ డే. మరి మన సీనియర్ మోస్ట్ పీడియాట్రిషియన్, జగిత్యాలకే మొదటిగా వచ్చిన పీడియాట్రిషియన్లో ఒకరు డాక్టర్ కోటగిరి కృష్ణమూర్తి గారు లేకపోవడం అనేది నిజంగా కూడా మనం అందరం కూడా చాలా బాధపడవలసిన రోజు. ఎందుకనంటే ఆయన he has given good service to the people of Jagtial. Sir ఒక మంచి పేరున్న వ్యక్తి, ఒక అజాత శత్రువు. ఆయన non controversial, non commercial, only service oriented, just only పేషెంట్లు, తాను, తన కుటుంబం అంతే తప్ప వేరే విషయాలపైన ఎక్కడ కూడా ఎలాంటి నాన్ కాంట్రవర్షియల్ వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే మన కృష్ణమూర్తి సార్. వారి గురించి నిజంగా ఇవాళ చెప్పాలంటే ఇలా మరి ఆ రోజులలో 1967లో వారు MBBS join కావడం, మరి 73, 74లో DCH complete చేసిండ్రు. ఆ రెండు కూడా గాంధీ హాస్పిటల్ నుంచి వెళ్ళి చేసిర్రు వారు. ఆ రోజులలో చేసిన తర్వాత వెంటనే వచ్చి వాళ్ళు ఎక్కడైతే ప్రాపర్ జగిత్యాలే కాబట్టి మా ప్లేస్కే నేను సర్వీస్ చేయాలని చెప్పేసి వారు వచ్చి ప్రాక్టీస్ పెట్టడం, ప్రాక్టీస్ పెట్టిన మొదట్లో కూడా ఒక 4 సంవత్సరాలు సారు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేయడం, దాని తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల దాని తర్వాత గవర్నమెంట్ నుంచి వెళ్ళి మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్స్లో పెట్టుకోవడం, అప్పటి నుంచి కూడా మంచి పేరు తెచ్చుకున్న ఒక డాక్టర్ ఎవరు అంటే కృష్ణమూర్తి గారు. ఆయన సర్వీసెస్ నిజంగా కూడా JAGTIAL జిల్లా ఇప్పుడు అయిన తరుణంలో అందరూ కూడా గుర్తు చేసుకుంటున్నారు. వారితో పాటు వారు పిల్లలు కూడా ఉన్నారు. వారికి సార్కి ఇద్దరు కొడుకులు, ఒక అమ్మాయి. మరి అనుకోకుండా కొన్ని వాళ్ళ అబ్బాయి కూడా ఎంబీబీఎస్ జాయిన్ చేసిండు ఎంతో ఆశతోని దావనగిరిలో. జాయిన్ చేసిన తర్వాత అనుకోని సంఘటన సెకండ్ ఇయర్లో, ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు అనుకోకుండా డ్రౌనింగ్ అయ్యి చనిపోవడం జరిగింది. సో అదొకటి సార్కి మెయిన్గా ఫస్ట్ దెబ్బ తగలడం అని నేను అనుకుంటా. దాని తర్వాత మళ్ళీ ఆంటీ పోవడం, దాని తర్వాత కొన్ని రోజులు పార్కిన్సన్తో కూడా సార్ కొంచెం బాగా ఎఫెక్ట్ అయినారు. లాస్ట్ ఒక 1-2 ఇయర్స్ కలైతే పాపం సార్ చాలా సఫర్ అయినా మేమందరం వినడం. కానీ ఏదైనా వాళ్ళ పిల్లలకి వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాము. వాళ్ళ అబ్బాయి వచ్చేసి అరవింద్, కోటగిరి అరవింద్ ఇప్పుడు మన ఎంబడి ఉన్నారు ఇక్కడ. వాళ్ళ అక్కయ్య గారు కూడా ఉన్నారు, అక్కయ్య కూడా డాక్టరు, వాళ్ళ అల్లుడు డాక్టరే. వాళ్ళ ఫ్యామిలీ ఆఫ్ డాక్టర్స్కే ఇచ్చిన మన ప్రొఫెషన్లోనే కంటిన్యూ కావాలని చెప్పేసి వాళ్ళ అమ్మాయిని కూడా అంతా కూడా అటు సైడే జాయిన్ చేయడం జరిగింది. వాళ్ళంతా నిజామాబాద్ నివాసులు. వాళ్ళంతా కూడా అక్కడ వాళ్ళ ఫ్యామిలీ, అత్తగారి ఫ్యామిలీ అంతా కూడా మొత్తం టోటల్గా అందరూ డాక్టర్స్ అన్నట్టు ఒక 25 మెంబర్స్ నిజామాబాద్లోనే వాళ్ళంతా 25 మెంబర్స్. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి మనందరం ఐఎంఏ కమ్యూనిటీ నుంచి, మా డాక్టర్స్ కమ్యూనిటీ నుంచి మేమందరం కూడా సార్కి ప్రార్థన చేస్తున్నాము. అండ్ దేవుడు వాళ్ళ ఫ్యామిలీకి ధైర్యాన్ని ఇవ్వాలని, అన్ని విషయాలలో వాళ్ళకు తోడు నీడగా మేమందరం కూడా ఎప్పుడు తోడుగా ఉంటాము. ఎందుకంటే మాకు ఆయన పెద్ద దిక్కులాగా ఉండే సార్. సో అట్లాంటి వ్యక్తి మేము మీకు అందరం కూడా తోడు ఉంటామని చెప్పి మా ఐఎంఏ JAGTIAL నుంచి మీకు హామీ ఇస్తూ, మరి నెక్స్ట్ అందరు వచ్చి డాక్టర్లు అందరూ సార్కి పూలు సమర్పిస్తారు.
వస్తుండే. ప్రతి సిఎంఏకి కూడా సార్ రెగ్యులర్గా అటెండ్ అవుతుండే. చాలా ఐఎంఏ యాక్టివిటీస్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటుండే సార్. ఇంతకుముందు 1984లో అనుకుంటా ఐఎంఏ ప్రెసిడెంట్గా కూడా చేశారు. సో చాలా సౌమ్యులు, ప్రతి ఒక్క ఎనీ కమర్షియల్ ఎలిమెంట్ లేకుండా కూడా చాలామందికి ట్రీట్మెంట్ ఇచ్చారు. అలాంటి డాక్టరు ఈ నెల 12వ తారీఖున పరమపదించడం చాలా బాధాకరం. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని మేము భగవంతుని ప్రార్థిస్తున్నాం. Thank you.
Doctor Krishnamurthy గారు ఈరోజు ఈ నెల 12 రోజుల చనిపోయారు. చాలా బాధాకరమైన విషయం. నేను వచ్చాను, నేను 1993లో వచ్చినాను. వచ్చిన కొద్ది రోజులే పరిచయం అయ్యారు సార్. సార్ మంచితనం ఏంటంటే చాలా సౌమ్యుడు, ఎవరిని నొప్పేయడం కానీ హార్ష్గా మాట్లాడటం కానీ, అదేవిధంగా పేషెంట్తో కూడా చాలా ఆప్యాయతగా ఉంటుండే సార్. ఆల్మోస్ట్ సార్ యాక్టివ్ ఉన్నంతకాలం కూడా హేమంత్ గారు చెప్పినట్టు ఐఎంఏకి రెగ్యులర్గా వస్తుండే, చాలా మంచి అడ్వైస్ ఇస్తుండే. నేను వచ్చిన 1 ఇయర్ తర్వాత వారు ఐఎంఏ ప్రెసిడెంట్ కూడా చేశారు. అప్పుడు సెక్రటరీ సతీష్ గారు ఉండే. వారు చనిపోయిన సందర్భంగా వారి ఆత్మకి శాంతి చేకూర్చాలని దేవుని ప్రార్థిస్తున్నాను. అట్నే వాళ్ళ
యాక్చువల్లీ సారు నేను ఐఎంఏ ఎగ్జిక్యూటివ్ బాడీలో ఉంటుంది. సార్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నేను సెక్రటరీగా చేసినాను. సారు చాలా నిజాయితీగా, మంచి న్యాయంగా, అన్నీ అంటే చాలా సౌమ్యులు, ఎక్కడ కూడా కాంట్రవర్సీ లేకుండా అందరితోటి కలిసి ఉండేవారు. పేషెంట్లకు కూడా చాలా బాగా ట్రీట్మెంట్ చేసేవారు. వారి లాస్ అన్బేరబుల్, కానీ తప్పదు, ఎట్లయినా we have to bear it. వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Senior most paediatrician Krishnamurthy sir. Sir మా అందరికీ రోల్ మోడల్. ఎందుకంటే చాలా సౌమ్యుడు. ఎప్పుడైనా ప్రాక్టీస్ చేయ లోపల ఎవరిని కోప్పడడం కానీ అది ఏం చేయకుండా, పీడియాట్రిక్స్ కావాల్సింది మెయిన్ ఓపిక. సార్ నుంచి మేము చూసి నేర్చుకున్నాం ఓపికగా ఉండి ఎట్లా ప్రాక్టీస్ చేయాలని. చాలా కష్టపడే తత్వం. ఒకసారి సార్ హ్యాండ్కు సో కొద్దిగా పెయిన్ ఉండి రాయలేకపోతే ఒక కంపౌండర్ని పెట్టి కూడా ప్రాక్టీస్ చేసేవాడు. అంత కంటిన్యూస్ ప్రాక్టీస్. ఈ చుట్టుపక్కల గ్రామాలకు కూడా సార్ యొక్క సేవలు చాలా యూజ్ అయినాయి. 2021లో సార్కు ప్రాబ్లం రావడం వల్ల బెడ్ రిడన్ అయ్యి ఇట్లా ప్రాబ్లం రావడం చాలా చింతిస్తున్నాం. సార్ను ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఐఎంఏ తరఫున మేము నివాళులు అర్పిస్తున్నాం.
నమస్కారం సార్. మీరు ఈ విధంగా చేయడం నాన్నగారికి ఎక్కడున్నా కూడా ఆయనకు ఒక చిన్న చాలా సంతోషం సార్. నాన్నగారు ఎప్పుడున్నా ప్రతి ఒక్కరిని, సతీష్ కుమార్ సార్ని కానీ, మోహన్ రెడ్డి సార్ని కానీ, చాలా సీనియర్ ఉన్న వాళ్ళందరినీ నాన్నగారు చాలా జ్ఞాపకం చేసుకొని వాళ్ళతో ఉన్న పరిచయాలు కానీ ప్రతీది నేను ఖాళీ టైంలో కూర్చున్నప్పుడు అన్ని విషయాలు చెప్తుండే సార్. ఇది ఇట్లుంటుంది, ఇది ఇట్లా ఉంటుంది. కానీ ఏదున్నా ఆయన వెళ్ళడం అనేది చాలా బాధాకరమైన విషయం సార్.
సీనియర్ వైద్యులు కృష్ణమూర్తి గారి యొక్క జీవిత విశేషాలని, అదేవిధంగా వారి యొక్క స్వభావం కావచ్చు, అదేవిధంగా ఏ విధంగా వారు ఒక కమర్షియల్ యాంగిల్ లేకుండా ప్రాక్టీస్ చేయడము, అది అందరికి కూడా ఇప్పుడున్నటువంటి ఐఎంఏ వైద్యులు అందరికి కూడా వారు ఒక ప్రేరణాదాయకంగా వారు నిలిచారు. కాబట్టి వారిని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకొని మున్ముందు మనం కూడా ఏదైతే పేషెంట్లకు కావచ్చు, వాళ్ళకి వారిని ఆదర్శంగా తీసుకొని మనందరం కూడా సేవ చేద్దామని చెప్పి అదే వారికి ఇచ్చేటువంటి ఘనమైన నివాళి. ధన్యవాదాలు.